సో మన కాకినాడ సినిమా రోడ్లో అశోక్ మీసాల రాజు గారి హోటల్లో ఉన్నాం ఇది. సో మాకు ఎటువంటి బ్రాంచ్ లేవని పెట్టారు బోర్డు ఇక్కడ. ఇది మీసాల రాజు గారి హోటల్, అశోక హోటల్ అంటారు. చాలా ఫేమస్ ఇది. Almost 90 years old restaurant అనమాట. ఇప్పుడు రీమోడల్ చేసినట్టున్నారు. సో ఇక్కడ ఏదో స్పెషల్ బిర్యానీ ఉంటుందంట with all kinds of non veggies. అది మనం ఆర్డర్ చేసాం, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఆయన మీసాల రాజు గారి మునిమనవడు అంట. కౌంటర్లో ఉన్న ఆయన మీసాల రాజు గారి మునిమనవడు అంట.
Sir, water bottle.
అది మ్యాటర్. చాలా ఫేమస్. మా తాతయ్యలు, మా ఫాదర్స్ అందరికీ ఇది అప్పటి నుంచి తెలుసు, అందరు చెప్తారు దీని గురించి. నేను హాచరీకి వచ్చి ఇక్కడ పనిగొట్టిన హోటల్కి వచ్చాను, చూద్దాం. సో అశోక హోటల్, అశోక మీసాల రాజు గారి ఓల్డ్ హోటల్. అది నేను మెనూ కార్డ్ చూపిస్తున్నాను. బిర్యానీ రైస్, చిట్టుముత్యాల pulao rice, chicken fry biryani, chicken curry biryani, chicken liver biryani, chicken boneless biryani, special items, Chittimutyala chicken, Ashoka special biryani, Ashoka special biryani 1100, Chittimutyala Ashoka special pulao 1200. Ashoka special biryani, Ashoka Chittimutyala Ashoka special pulao రెండు ఫేమస్ ఇది. చూద్దాం ఏం చేస్తారు. సో ఇదే మన మీసాల రాజు గారి స్పెషల్ బిర్యానీ ఇది. ఇందులో అన్ని రకాలు ఉంటాయి, ఫిష్, లివర్, తర్వాత క్రాబ్, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. సో ఈ మీల్ గురించి నేను స్పెషల్గా వచ్చాను ఇక్కడికి. 1 2 3 4 5 6 7 8 9 9 9 types of non వెజ్లు ఉన్నాయి. అమ్మో, ఇన్ని నాన్ వెజ్ నేను ఎప్పుడు తినను. అన్ని ఇలా కప్పులు వేస్తారనమాట. సూపర్ కదా. ఇది మన మీసాల రాజు గారి హోటల్ స్పెషల్. సో దీంతో బిర్యానీ రైస్ ఇస్తారు. చాలా అంటే రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, మస్తు ఉంటుంది. సో చిట్టుముత్యాల రైస్, బిర్యానీ రైస్ రెండు ఆర్డర్ చేశాను నేను. సో చిట్టుముత్యాల రైస్ ఈ నాన్ వెజ్ అనేది తింటే మరి మామూలుగా ఉండదు. మన మీసాల రాజు గారి స్పెషల్ బిర్యానీ
Sir, mutton curry.
ఒక ఎక్కువ అది ఒకటి.
Sir, mutton.
ఇవి నేను హాచరీకి వెళ్ళే ముందు మరి ఏ ప్రాణే తింటా, ఏ పర్వాలేదు బాగానే ఇక్కడ.
Sir, prawn.
సో మన Prawns అదేంటిది?
Sir, prawn. Chicken boneless.
ఏ దేవి ఉన్నారు.
Sir, chicken
Chicken boneless, prawn, mutton, తర్వాత క్రాబ్ ఉంది, Chicken fry ఉంది, చికెన్ ఫ్రై అంట, చికెన్ ఫ్రై.
chicken fry sir.
మిస్టర్ రాజు గారు
Serve చేస్తాను, సర్వ్ చేస్తాను.
తర్వాత పేజ్.